జగిత్యాల జిల్లా కేంద్రంలో ఓ మ్యాన్ పవర్ కన్సల్టెన్సీని సారంగాపూర్ మండలం పెంబెట్ల గ్రామానికి చెందిన వ్యక్తిగా నిబంధనలకు విరుద్ధంగా లీజుకు తీసుకుని పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసినట్లు విచారణలో బయటపడిందని డీఎస్పీ సోమవారం మోసపోయిన బాధితులు ఒకరైన కరీంనగర్ గోపులాపూర్ కు చెందిన రవీందర్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసినట్లు ఆయన పేర్కొన్నారు ఈ సందర్భంగా పోలీసులు నూట పద్నాలుగు పాస్పోర్ట్లు నాలుగు మొబైల్ ఫోన్లు ల్యాప్టాప్ మరియు కార్యాలయ రికార్డులు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తెలిపారు నిందితులను కస్టడీలోకి తీసుకుని రిమాండ్ కు తరలించినట్టు ఈ ఘటనపై ఐపీసీతో పాటు ఇమిగ్రేషన్ యాక్ట్ పాస్పోర్ట్ యాక్ట్ కింద కేసులు నమోదు చేసినట్లు డిఎస్పీ పేర్కొన్నారు నిన్నటి రోజు అంటే పదకొండో తారీఖు రోజు కరీంనగర్ గోపాల్పూర్కు చెందిన ఆర్ఎల్ రవీందర్ అండ్ అతనితో ఒక నలుగురు వ్యక్తులు వచ్చేసి మమ్మల్ని ఈ గల్ఫ్ కంట్రీస్కి పంపిస్తా అని చెప్పేసి జాబ్ వీజా కింద పంపించేస్తా అని చెప్పేసి ఒక్కొక్కరి దగ్గర లక్ష నలభై వేలు తీసుకొని మోసం చేసిన దీనికి బాధ్యులు ఏంటంటే కామన్ గంగాధర్ ఇద్దరు ఇక్కడ బైపాస్ రోడ్లో ఒక మ్యాన్ పవర్ ఆఫీస్ నడిపిస్తాం ఇతనికి ఇచ్చినాము తర్వాత వీళ్ళు ఏం చేయాలంటే పంపిస్తామని చెప్పేసి లక్ష నలభై వేలు వసూలు చేసిండ్రు తర్వాత విజిట్ వీసా వీళ్ళకి ఇచ్చింది ఇచ్చేసి బాంబేలో ఒక మూడు రోజులు పెడతారు బాంబేలో మూడు రోజులు పెట్టిన తర్వాత అక్కడ నుంచి వీళ్ళను విజిట్ వీసా మీద బహిరంగ తీసుకెళ్తారు బహిరంగ తీసుకెళ్ళి అక్కడ ఈ మున్సిపాలిటీ దాని బల్దియా వీసా ఉన్నది బల్దియా వర్క్ దొరుకుతుంది అక్కడ మీరు విజిట్ వీజా పోగానే ఏంటంటే వాళ్ళకి అక్కడ వర్క్ ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయి మిమ్మల్ని వేసుకొని అక్కడే మీకు విజాలు ఇప్పిస్తారని చెప్పేసి తీసుకెళ్ళి అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఒక రూమ్లో బంధిస్తారు బంధించిన తర్వాత వీళ్ళని బయటకెళ్ళే నేరు ఏమి అందులోకి వెళ్ళి ఒక వ్యక్తి ఏంటంటే వీడియో తీసి అప్పుడు వైరల్ చేస్తారు ఇది పోయిన డిసెంబర్ వైరల్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి ఇక్కడ వీళ్ళ కాంటాక్ట్ చేసి మళ్ళీ డబ్బులు వాసు వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని మూడు నెలల తర్వాత వీళ్ళు ఆగస్టులో కొంతమంది సెప్టెంబర్లో కొంతమంది పోతారు మూడు నెలల తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ వీళ్ళ సొంత డబ్బులు ఒక్కొక్కరు రెండు రెండున్నర లక్షలు ఖర్చు పెట్టుకొని పాస్పోర్ట్లు వాళ్ళకు సీజ్ అయితే ఇక్కడికి వెళ్ళిపోయిన పాస్పోర్ట్లు టెంపరీ పాస్పోర్ట్ ఇచ్చేసి వాళ్ళని ఈ దేశాన్ని పంపిస్తారు పంపించేసి వచ్చి ఇక్కడికి ఇతని దగ్గరకు వచ్చేసి మరి మా మమ్మల్ని ఎందుకు ఎట్లా మోసం చేసినా ఎందుకు మోసం చేసినావు మా డబ్బులు మాత్రం మేము అట్లా చేస్తాము నువ్వు దిక్కున్న చోట చెప్పుకోమని చెప్పి బెదిరిస్తారు బెదిరించిన తర్వాత వాళ్ళు నిన్నటి రోజు వచ్చి పోలీస్ స్టేషన్లకు కాంప్లైంట్ ఇస్తే ఏంటంటే అతని మీద కేసు నమోదు చేసినాం దీంట్లో ఈ ఇతడు నిందితుడు ఎదురుతో కాముడు గంగాధర్ ఇతని పెంబట్ల సారంగపూర్ మండలము ఫస్ట్ టైం జగిత్యాల టౌన్లో మ్యాన్ పవర్ ఏజెన్సీ నడిపిస్తూ ఉన్నాడు ఈ మ్యాన్ పవర్ ఏజెన్సీ కూడా ఇతనిది కాదు ఒక నవీన్ అనే వ్యక్తి పేరు మీద అది ఉంటుంది దాంతో ఒక అగ్రిమెంట్ తీసుకొని అతని లీజ్ అగ్రిమెంట్ అది కూడా ఇల్లీగల్ దాని పేరు మీద వీళ్ళు మ్యాన్ పవర్ ఏజెన్సీ నడిపిస్తూ ఉన్నారు ఈ కాంప్లైంట్ మీద కేసు నమోదు చేసుకొని మేము దర్యాప్తు ప్రారంభిస్తే ఇట్లా వీళ్ళ బాధితులు చాలామంది ఉన్నారు అని తెలిసింది దాంతోపాటు ఏంటంటే ఇవాళ అతన్ని అరెస్ట్ చేసి అతని ఆఫీసర్ చేస్తే ఏంటంటే ఇవన్నీ దాదాపు నూట నాలుగు మంది పాస్పోర్ట్లు తర్వాత టెంపరీ వీసాలు విజిట్ వీజాలు అన్నీ కూడా దొరికినాయి తర్వాత ల్యాప్టాప్ సెల్ఫోన్లు కూడా అన్నీ సీజ్ చేసినాం దీనిలో ఎవరైతే ఇతనికి ఇల్లీగల్గా మనకు లీజ్కి ఇచ్చిన మ్యాన్ పవర్ ఏజెన్సీ అతని మీద కూడా కేసు నమోదు చేస్తున్నాం అతనికి వీళ్ళను ఈ మ్యాన్ పవర్ ఏజెన్సీకి ఏదైతే లైసెన్స్ ఇచ్చే ఇమిగ్రేషన్ అథారిటీ కూడా మేము వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయమని లెటర్ రాస్తున్నాం ఇతని ప్రస్తుతం అరెస్టు పెట్టి మేము కోర్టుకు రిమాండ్ చేస్తున్నాం ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే మీరు ఇప్పుడు గవర్నమెంట్ తరఫుకెళ్ళి కూడా అఫీషియల్ ఛానల్ పోర్టల్స్ ఉన్నాయి అక్కడ మీరు సంప్రదించండి మధ్యవర్తుల మాటలు పాస్పోర్టు ఏజెంట్లు కావచ్చు గల్ఫ్ ఏజెంట్ అని చెప్పేసి వాళ్ళ మాటలు నమ్మి అనవసరంగా మీ విలువైన డబ్బును ఖర్చు పెట్టి అక్కడ మోసపోయి విదేశాలకు వెళ్ళి అక్కడ గోసపడద్దని మేము పోలీస్ శాఖ తరఫున అభ్యర్థిస్తాం లైసెన్స్ ఏజెన్స్ ఉన్న వాళ్ళం ఇది ఇప్పుడు లైసెన్స్ ఏజెంట్స్ అనే ఇప్పుడు విధానం నిర్వహిస్తూ ఆఫీసు దాన్ని వెరిఫై చేస్తే ఏంటంటే అసలు విదడు పేరుగా లేదు లైసెన్స్ అట్లా ఇంకెంతమంది ఉందని వెరిఫై చేసి వాళ్ళందరి మీద కూడా మేము చట్టభ్యా చర్యలు తీసుకుంటాం